RS Tutorial YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. తెలంగాణలో పోలీస్ జాబ్లకు సంబంధించి మరొక బిగ్ అప్డేట్. సో మొత్తం 17,000 ఉద్యోగాలకు మరి ఆమోదం లభించిందా గవర్నమెంట్ నుంచి అనే అంశం గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే, సో మన గతంలో ఒక వారం ముందు డీజీపీ గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా, సో మేము గవర్నమెంట్కి అన్ని ప్రపోజల్లు పంపించినాము, సో గవర్నమెంట్ ఎప్పుడైతే ఆమోదం ఇస్తుందో ఆ వెంటనే నోటిఫికేషన్ ప్రక్రియ స్టార్ట్ చేస్తాం, ఓ 15 రోజులు పట్టవచ్చు దీనికని చెప్పారు. సో మరి ఇక్కడికే వారం రోజులు కావస్తుంది. సో మరి దీనికి సంబంధించి చూస్తే 2024 నుంచి 2026 జనవరి 1 వరకు మొత్తం దాదాపు 17,000 మంది రిటైర్ అయ్యారు. సో ఈ ప్లేస్లో మరి 17,000 మందిలో 15,000కు పైగా కానిస్టేబుల్స్ ఉన్నారు, మిగతాలు ఎస్ఐలు, డిఎస్పీలు వీళ్ళు ఉన్నారు. సో మరి దీంట్లో భాగంగా మనం చూస్తే ఎస్ఐ కానీ డిఎస్పీ పోస్టులు కానీ క్యాడర్లో ఉన్నవి మనకు ఒక 1000కి పైగా పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మన కానిస్టేబుల్ ఒక 15,000 అనుకున్నాం కదా, దీంట్లో ఒక 6,000కు పైగా పోస్టులు ఓన్లీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఖాళీలు ఉన్నట్టుగా ఒక నివేదిక. సో మరి ప్రస్తుత స్థితి ఏంటంటే, ఏదైతే ఉందో ఈ ఫైల్ని పోలీస్ డిపార్ట్మెంట్ పంపించిన ఫైల్ అనేది గవర్నమెంట్కి సంబంధించిన ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో ఉంది. సో దీని నుంచి మన క్లియరెన్స్ రాగానే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు. సో ప్రతిపాదనలు పంపించారు. సో ఇప్పుడు బడ్జెట్ కేటాయింపులు చేసి ఆమోదం తెలపాలి. అంటే ఇప్పుడు ఏదైతే మనం 17,000 పోస్టులకు ఆమోదం తెలపమని ఈ డిపార్ట్మెంట్ పంపించిందో దాంట్లో నుంచి 90% పోస్టులకు అయితే ఆమోదం పర్మిషన్ రావచ్చని భావిస్తున్నారు. సో 90% పోస్టులకు వస్తే మనకు 15,000 పోస్టులకు నోటిఫికేషన్ వస్తుంది. కానీ ఏదైతే ఇప్పుడు న్యూస్లో వైరల్ అవుతుందో 17,000 పోస్టులకు నోటిఫికేషన్ అని, అది రాంగు. మనకు 14 నుంచి 15,000 మధ్యన మాత్రం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడకుండానే నియామకాలు చేయాలి కాబట్టి ఈ 14,000 పోస్టుల వరకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎస్ఐ అండ్ డిఎస్పి ఇవన్నీ కలిపి ఒక 1000 వరకు. సో ఏదేమైనా కానీ మా డిప్యూటీ సీఎం గారు కావచ్చు, మంత్రులు కానీ మాట్లాడుతున్న దాని ప్రకారం చూస్తే ఈ సంక్రాంతి తర్వాత జనవరి ఎండింగ్ లోపు, సో మరి జనవరి 26 దానికి ముందు వెనకాల మనకి నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చాలామంది అయితే భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మీరు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, లేట్ అవుతుంది, ఇంకా నేను ఇప్పుడే ప్రిపరేషన్ అవసరమా, సో నేను వేరే పని చేసుకుంటా అంటే పని చేసుకుంటూ ఉండండి. కానీ ఒకసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు టైం అనేది అస్సలు ఉండదు, మనకు తెలియకుండా టైం గడిచిపోతుంది. అని ఇప్పటికైనా ప్రిపరేషన్ పాత వాళ్ళు అయితే ఆల్రెడీ ఒకసారి ప్రిపేర్ అయ్యారు చాలాసార్లు కాబట్టి మీరు రివిజన్ చేసుకుంటూ మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఆన్లైన్ కోచింగ్ తీసుకోండి. కోచింగ్ తీసుకొని మీ దగ్గర టౌన్లోనో ఊర్లోనో 5-6 మంది గ్రూప్ అయిపోయి మీరు రోజు గ్రౌండ్ మార్నింగ్ రన్నింగ్, వాకింగ్ అవన్నీ చేసుకుంటూ మిగతా టైంలో ప్రిపేర్ అవ్వండి ఆన్లైన్లో. సో గ్రూప్ డిస్కషన్లో ఇంకోటి మనకు తక్కువ ఖర్చు లేకుండా, ఎందుకంటే ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్లో నోటిఫికేషన్ వస్తుందని అనుకుంటున్నాం. సో అది జనవరి కావచ్చు, మళ్ళీ వచ్చే జూన్ కావచ్చు, మళ్ళీ వచ్చే జూన్ జనవరి కూడా కావచ్చు. అంటే అది మన చేతిలో లేదు కాబట్టి సో మనకు అంత టైము అంత ఖర్చు మనం పోయి బయట హైదరాబాద్లో పెట్టే బదులు మన ఊర్లోనే 5-6 మంది కలిసి ఒక టీం ఏర్పడి ఒక రూమ్ చూసుకొని అక్కడనే ఒక చదవాల్సిన దానికి తగ్గట్టుగా వాతావరణం ఏర్పాటు చేసుకొని అక్కడనే చదువుకుంటూ ఉంటే సో ఇంటికాడనే తినవచ్చు, ఊర్లోనే ఉండొచ్చు, మనం మంచిగా ప్రిపేర్ అవ్వచ్చు, అంటే ఆర్థిక భారం పడకుండా. అంటే ఈ విధంగా ఇప్పుడు ఎవరో చూసేటోళ్ళు ఎవరో ఏదో అనుకుంటారంటే మనకాడ పోతాం మనం కోచింగ్ 6 నెలలు కోచింగ్ అయ్యే వరకు మన దగ్గర డబ్బులు అయిపోతాయి. తర్వాత అసలు ప్రిపరేషన్ అనేది కోచింగ్ అయిన తర్వాతనే ఉంటుంది. సో అప్పటికి మనం కరెక్ట్ ప్రిపేర్ అవ్వాల్సిన టైంలో మన ఆర్థిక భారంతో వివిధ సమస్యలతో ఇంటికాడ మనం తిరిగి ఇంటికి వస్తే ఇంకా మనం పోయిన దానికి టైము డబ్బు అన్నీ వేస్ట్ అవుతాయి. కాబట్టి మీరు దగ్గరలో టౌన్ లేకుంటే విలేజ్లోనే మీ ఊర్లో ఉన్న వాళ్ళంతా కలిసి ప్లాన్ చేసుకోవడం అనేది చాలా చాలా ఈజీ ప్రాసెస్. మన లక్ష్య సాధనకు మన ఆర్థిక పరిస్థితులకు దగ్గరగా ఉంటుందని నేను భావిస్తున్నా. ఎందుకంటే టెస్ట్ సిరీస్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు అన్నీ ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. సో క్లాసులను మనం నంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువసార్లు రివిజన్ చేయొచ్చు, అంటే చూడొచ్చు, అర్థం కాని కాన్సెప్ట్ని మళ్ళీ పదే పదే చూడొచ్చు. సో స్లో మోషన్లో కావచ్చు, కొన్ని అంశాలు రివిజన్ చేసేటప్పుడు అదే వీడియోలను మనం స్పీడ్ ఫార్వర్డ్లో పెట్టుకొని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని మనం అనేక సార్లు చూడవచ్చు. తద్వారా ఏంటంటే ఆ కాన్సెప్ట్ మనం మీద మనకు ఒక గ్రిప్ వస్తుంది. సో ప్రిపరేషన్కి సంబంధించి ఈ విధంగా అయితే చేసే ప్రయత్నం చేయండి. సో ఈ జనవరి చివరి వరకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అయితే చాలామంది చెప్తా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఆ పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించిన ఇప్పటివరకు ఉన్న అప్డేట్.